శ్వాస తీసుకుంటూ తలపైకి ఎంత వీలైతే అంతగా శ్వాస తీసుకుంటూ, మరి నా కళ్ళ చూడండి, శ్వాస వదులుతూ మీ చేతులు మీ వెనుక భాగాన ఫ్రీగా ఉంచుకొని ఇలాగ ఎంత వీలైతే అంతగా నిదానంగా ఇలాగా రౌండ్ షేప్లో ఇలాగ ఒక్కసారి తిరిగి మళ్ళీ ఆపోజిట్ క్లాక్ వైజ్ ఇలాగ మూడు సార్లు కుడి పక్కకు ఒకసారి వెనకల, మళ్ళీ ఎడమ పక్కకు ఒకసారి నిదానంగా చేయండి.
నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, ఆ పక్కన నిలబడి చేస్తాను.
నిదానంగా మూడు సార్లు చేయవలెను. శ్వాస తీసుకుంటూ నన్ను గమనించండి ప్రతి ఒక్కరూ. కుడి పక్కనకి ఎంత వీలైతే అంతగా మీ తలని వాల్చాలి. శ్వాస తీసుకుంటూ, శ్వాస వదులుతూ మరి యథాస్థితి. మళ్ళా శ్వాస తీసుకుంటూ ఎడమ పక్కకు, శ్వాస వదులుతూ మధ్యలో ఇలాగా మూడు సార్లు మనం చేయాలి. అందరూ కళ్ళు మూసుకోండి. శ్వాస తీసుకుంటూ మీ తల భాగాన్ని మీ కుడి పక్కని శ్వాస
గాలి వదలండి. ప్రశాంతంగా, నిదానంగా.